గలతీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధుడైన పౌలు అంటాడు, మొదట మీరు ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా ముగిస్తారా? మీరు ఏ బండ మీద కట్టబడ్డారు? ఎక్కడ చెక్కబడ్డారు? మీకు ఈ విధంగా మిమ్మల్ని మార్చిన వాడు ఎవరు? సృష్టి ఆరంభంలో దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరులను సృజించినప్పుడు, ఆదామును సృజించినప్పుడు, ఆదాము ఈ తోటంతటి మీద నీకు అధికారం ఇస్తున్నా, ఆ చెట్టుకు కాసిన ఆ చెట్టు జోలికి వెళ్ళొద్దు, ఆ పండు జోలికి వెళ్ళొద్దు అన్నాడు. అంటే దేవుడు ఒక ఆజ్ఞను పెట్టాడు, ఒక కట్టడి పెట్టాడు. అపవాది మాటలు విని, సర్పం మాటలు విని అవ్వ వెళ్ళి దేవుని ఆజ్ఞను అతిక్రమించి అబద్ధాన్ని నమ్మింది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఇప్పటి వరకు మనుషులు అందరిలో పాపము ఏలుబడి చేస్తుంది. ఆ పాపము నుంచి మనుషులను విడిపించి దేవుని వద్దకు చేర్చడానికి మధ్యవర్తిగా, ఉత్తరవాదిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆ మాత్రం వివేకం లేదా? ఆ మాత్రం జ్ఞానం లేదా? మనం దేవుని వాక్యాన్ని చదువుతూ కూడా దేవుణ్ణి విమర్శించేవారిగా తయారవుతున్నారు జనాలు. తప్పు అంటున్నారు, వీళ్ళు ఏదో రాసినట్టు. నిజంగా వీళ్ళు గనక రాసే జ్ఞానం ఇస్తే ఈ ప్రపంచంలో వాళ్ళు ఆగేవాళ్ళు కాదు. ఏదో నాలుగు పుస్తకాలు చదివి నాలుగు మాటలు తెలుసుకొని అసలు ఈ తప్పు, ఈ ట్రాన్స్లేషనే తప్పు అంటున్నారు వీళ్ళు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. మన యొక్క భక్తి జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద మనం కట్టుకొని పరిశుద్ధంగా జీవిస్తూ, యథార్థంగా జీవిస్తూ, యథార్థమైన భక్తి చేస్తూ మనం జీవించాలని యూదా యొక్క సంఘానికి హెచ్చరిస్తున్నాడు.